నే చెప్పిందే వినాలి, నా మాటే శాసనం టైప్లో ట్రంప్ వ్యవహరిస్తుంటారు. తాజాగా ట్రేడ్ వార్లో తమకి తలొగ్గేదే లేదన్న కారణంతో చైనా తాట తీసేందుకు రెడీ అయ్యారాయన. అమెరికాలో చదువుకునే చైనా విద్యార్థులను మాస్ డిపోర్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేశారు. చైనీస్ కమ్యూనిస్ట్ పార్టీతో ఏ కొద్ది లింక్స్ ఉన్నా సరే ఇక వీసాలు క్యాన్సిల్ చేసేలా పాలసీ రెడీ చేశారు. దాంతో దాదాపు 3 లక్షల మంది చైనీస్ స్టూడెంట్స్ బిక్కుబిక్కుమంటున్నారు.
చైనా వెంటపడిన ట్రంప్ 3 లక్షల మందిని తిప్పి పంపడానికి రంగం సిద్ధం. ఆర్థిక భూకంపమేనంటోన్న నిపుణులు. చైనా, హాంకాంగ్ నుంచి వచ్చే స్టూడెంట్ స్క్రూటినీ తప్పదన్న మార్క్ రూబియో. ట్రేడ్ వార్తో డ్రాగన్ కంట్రీని ముప్పుతిప్పలు పెట్టిన ట్రంప్ ఇప్పుడు తన ఫోకస్ వేరే మార్గం వైపు షిఫ్ట్ చేశారు. అమెరికాలో ఉంటున్న 3 లక్షల మంది చైనా స్టూడెంట్స్ ని డిపోర్ట్ చేయాలని డిసైడ్ చేశారు. దీంతో ఒక్కసారిగా ఆర్థిక భూకంపమే రానుందనే అంచనాలు వెలువడుతున్నాయి. చైనా కమ్యూనిస్టు పార్టీతో సంబంధాలున్న వారి వీసాలు రద్దు చేస్తామంటూ America state secretary Mark Rubio ప్రకటనతో చైనాలో కల్లోలం రేగుతోంది. అకాడమిక్ రికార్డులతో పాటు యాంటీ అమెరికా యాక్టివిటీస్ చేసే ఏ ఒక్క విద్యార్థిని కూడా తమ దేశంలో ఉండనిచ్చేది లేదంటూ మార్క్ రూబియో ప్రకటించారు. చైనా, హాంకాంగ్ నుంచి వచ్చిన విద్యార్థుల విషయంలో ఇది కఠినంగా ఉంటుందని చెప్పారాయన. అలానే కొత్త స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ రద్దు చేసినట్లు ప్రకటించారు. అసలు అమెరికాలో విద్యాభ్యాసం చేసేవారి సంఖ్య చైనీయులదే ఎక్కువ. గతేడాదిలో ఈ సంఖ్య 2,77,398 కాగా ఇది మొత్తం ఫారిన్ స్టూడెంట్స్లో నాలుగో వంతు. సౌత్ కొరియా నుంచి 43,149 మంది, కెనడా నుంచి 28,998 మంది, తైవాన్ నుంచి 23,157 మంది ఎడ్యుకేషన్ కోసం వచ్చారు. తాజాగా ట్రంప్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చైనాకి పెద్ద షాక్ ఇస్తోంది. అంతేకాదు, ఇది అమెరికా యూనివర్సిటీలకు ఆర్థిక భూకంపమనే మాట కూడా వినిపిస్తోంది. ట్రంప్ ప్రభుత్వం ఈ విద్యార్థులను స్క్రూటినీ చేసి వదిలిపెడితే బానే ఉంటుంది. కానీ డిపోర్టేషన్ చేస్తే మాత్రం అది ఇంకాస్త విమర్శలకు తావిచ్చేదే అవుతుంది. 3-4 నెలల క్రితం సరైన పత్రాలు లేవని భారతీయులను డిపోర్ట్ చేసిన విధానం గుర్తుండే ఉంటుంది. అందుకే ఇప్పుడు ట్రంప్ ఓవైపు ట్రేడ్ వార్ మాత్రమే కాకుండా ఇలా స్టూడెంట్ వీసాల రద్దుతోనూ జిన్పింగ్కి షాకిస్తున్నారనుకోవాలి. తన మాట వినకుండా అమెరికా ఉత్పత్తులపై టారిఫ్లు వేస్తున్న చైనాకి ముక్కుతాడు వేసేందుకే ఈ నిర్ణయం తీసుకున్నారనే టాక్ కూడా వినిపిస్తోంది.